ఆర్టీవో కార్యాలయం ఎదుట ఓ లారీ డ్రైవర్ తన లారీ పైకి ఎక్కి కరెంటు తీగలు పట్టుకుని ఆత్మహత్య చేసుకుంటారని ఆందోళన చేయడం పెద్దపల్లి జిల్లాలో సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళ్తే వసంతనగర్కు చెందిన లారీ ఓనర్ అనిల్ గౌడ్ను ప్రతి నెల ఆర్టీఓ అధికారులు మామూలు అడుగుతున్నారని, ఇవ్వకపోతే అక్రమంగా కేసులు నమోదు చేస్తున్నారని ఆరోపణలు చేస్తూ ఆందోళనకు దిగారు. దీంతో సమాచారం అందుకున్న పెద్దపల్లి పోలీసులు అక్కడికి చేరుకొని అనిల్ గౌడ్తో మాట్లాడి కిందికి దింపారు. అనంతరం assistant motor vehicle inspector Masood అలీపై ఆరోపణలు వస్తున్నందున మసూద్ అలీని వివరణ కోరగా స్పందించి మాట్లాడారు.
అంటే నీ మారతలేరా, నేను ఏం చేయాలని సార్ మొత్తుకున్నాడు.
తీసేసిందా పవర్?
మంచోడు దేవుడు, ఒక రూపాయి ఆశించేటోడు కాదు.
సరే రా, మాట్లాడదాం మాట్లాడదాం దా.
అనకు మళ్ళీ ఆయన వేరే చెప్తున్నాను. మళ్ళీ ఆల్రెడీ
అన్న అనిల్ భాయ్ మా మాట వింటారా? సార్ చెప్తాడు దా. సార్ వచ్చిండు దా. అధికారులు వచ్చినప్పుడు గారు వచ్చిండు, జిల్లాధికారి వచ్చినప్పుడు రావా?
సార్ వచ్చిండు కదా, ఇక దిగు. దిగు.
నమ్ముతారా?
రా, దిగు దిగు
నీకు చేపిస్తారా? ఇక
దా.
దా దా దా
చేపిస్తారా?
దిగు.
దిగాలి
దిగు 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 దిగు.
సార్. దయచేసి మీ అందరికి చెప్తానా, అవినీతి అధికారులు ఇక్కడి నుంచి పంపించారు సార్. మీ దండం పెట్టి చెప్తానా, మీ కాలు మొక్కి కూడా చెప్తా సార్. మీకు పైకి మీరు లెటర్ పెట్టరు సార్, ప్లీజ్. దయచేసి మనకు పెద్దపల్లికి ఒక మంచి పేరుందా సార్. ఈ అవినీతి అధికారులతో పెద్దపల్లి జిల్లాకు పేరు మొత్తం నష్టమవుతుంది సార్.
దా దా దా.
ఇక్కడ క్లీన్ చీప్ 7కి 7 ఎమ్మెల్యే సీట్లు గెలిచిన కాంగ్రెస్ వీళ్ళు అవినీతిని దోసుకోవడానికి సార్ వీళ్ళకి ఈ పదవులు ఈ అధికారం ఇచ్చింది. ప్రభుత్వాన్ని మార్పు కోరి మార్పు తెచ్చినందుకు వీళ్ళు దోసుకోవడం సార్ మా దగ్గర.
మన పొన్నం ప్రభాకర్ అన్న చెప్తాను దావే. దా దా బ్రదర్ దిగు. పోదాం దా, రేపు లారీ అసోసియేషన్ వాళ్ళు అందరం కలిసి పోదాం దా.
నా లారీ మొత్తం చెదలు పట్టిపోయింది లారీ.
విషయం అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఏదో ఆయన ఇబ్బంది పెడితేనే నేను లారీ ఎక్కినా నా రెగ్యులర్గా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అనేది ఆరోపణ చేస్తున్నారు.
ప్రతి నెల 8,000 వసూలు చేస్తాం అంటున్నాం.
అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ నెక్కిన బండి పోయిన సంవత్సరం జూన్ నెలలో ట్యాక్స్ కట్టకపోతే ఓవర్లోడ్ ఉంటే కేసు అయింది. అది కేసు అయితే వచ్చి పెట్టుకుంటే నెక్స్ట్ డే అతను వచ్చి బతిలాడారు, సార్ గరీబ్ సార్ నేను కట్టలేను అంటే డాక్యుమెంట్స్ ఇంపోర్ట్ చేసుకుని బండి తీసుకెళ్ళినాను, నీకు డబ్బులు వచ్చినప్పుడు కడదు కానీ చెప్పేసి మనం ఆప్షన్ ఇచ్చినాం. లేదు లేదు నా బండి ఫ్రీగా ఇచ్చి పెట్టాలని అన్నాడు.
అట్లయితే కుదరదు, కన్సర్న్ అథారిటీ ఉన్నారు, మా హైయర్ అథారిటీ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకుని మీరు ఏం చేసుకుంటారో చేసుకుని రిలీజ్ ఆర్డర్ పవర్స్ మాకు లేవు అని చెప్పేసి అన్ను వెళ్ళిపోయాడు. తర్వాత ఈరోజు నా దగ్గర కూడా రాలేదు. ఈరోజు వచ్చి ఆ పైకి ఎక్కే వరకు చూస్తే అసలు ఏంటి ప్రాబ్లం అని తెలుసుకుంటే నిన్న నైట్ కూడా వీళ్ళకి సంబంధించిన బండికి ఒక కేసు అయిందట. వేరే అధికారి ఎవరు రాసిందట. ఇక నా వెనకాలే పడ్డారు అన్న ఉద్దేశంలో ఆయన ఉన్నాడు. సో మనం ఒకరిని అది చేయడానికి ఒకరి వెనకాల పడడానికి మనకి ఏం లేదు, కానీ రొటీన్ చెకింగ్లో మనకు దొరికినట్టు మనం కేసు రాసుకుంటాం. సో ఈరోజు నాకు సర్క్యులేట్ అయింది ఒకటి ఏంటంటే, రోడ్డు మీద బండ్లు ఆపి అందరి దగ్గర బెదిరిస్తున్నాడు అట. ఇది గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది.
ఎవరు బెదిరిస్తారు?
ఇతను రోడ్డు మీద వేరే వెహికల్స్ ఆపేసి ఇది అతను లారీ అతను మాట్లాడుతున్నాడు.
మద్దతు కొరకు అడిగింది కావచ్చు సార్.
మద్దతు ఆర్టీఓ సార్ వస్తున్నారు, బండి ఆపండి. ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడు ఇదంతా అవుతుంది ఏంటిదా అని చూస్తే
పోదాం రమ్మని అడుగుతాను కావచ్చు.
మరి రెగ్యులర్గా ఏదో డబ్బులు ఇస్తున్నాము, డబ్బులు 8,500
మిగతా వాళ్ళను డబ్బులు ఇస్తే ఇడిచిపెట్టిందన్న ఆరోపణ.
ఇప్పుడు వందల బండ్లు కేసులు రాస్తామండి మేము. వందల బండ్లు ఆ లెక్కలో 100 మంది రావాలి కదా. ఒక అతను ఆయన కట్టుకోవట్లేదు, ట్యాక్సీ కడతలేడు, నేను లోకల్ని నన్ను కన్సిడర్ చేయాలి అంటే ఒకసారి చేస్తారు, రెండుసార్లు చేస్తారు. సార్ ఒక అధికారి అంటే చేస్తాడు, ఇంతమంది అధికారులు ఉన్నారు, ఎవరో ఒకరు రాస్తారు కదా. ఇప్పుడు నిన్న కేసు అయింది, వేరే అధికారి రాశాడు. నేను రాయలేదు, నేను రాసింది లాస్ట్ ఇయర్ జూన్లో రాసిన నేను కేసు. ఇక తర్వాత అతను మనకు కనపడలేదు, ఎప్పుడు ఇక్కడ టచ్ అవ్వలేదు. నిన్న వేరే అధికారి నైట్ చెకింగ్లో ఉన్నప్పుడు ఫిట్నెస్ లేదనో ఏదో రాశాడట, నాకు కూడా తెలియదు ఎగ్జాక్ట్గా. సో అది దృష్టిలో పెట్టుకొని వచ్చేసి నిన్న రిలీజ్ ఆర్డర్ కోసం వస్తే ఆర్టీఓ సార్ కూడా ఏదో ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఇచ్చారట. నాకు దాని గురించి కూడా అవగాహన లేదు. ఏదో ట్యాక్స్ కొంచెం తగ్గించి మాఫ్ చేసి కట్టించేటట్టు మాట్లాడారు. రిలీజ్ చేసుకుని పోతున్నాడేమో అనుకున్నాను, కానీ వాళ్ళ ఇదంతా చూసి నాకు కూడా ఆశ్చర్యం.
ప్రత్యేకంగా మీ మీద ఆరోపణ చేస్తున్నాడు సార్ రంగారావు సారు, కరెక్ట్గానే వాళ్ళు ఇంటలేరా చెప్తే ఇంటలేరా అనే ఒక ఆరోపణ
మా రొటీన్
మీరే కావాలని కక్ష కట్టి నన్ను ఇబ్బంది పెడతాను అంటాను. దానిపై మీరు
అదే మీకు నెల నెల మామూలు పంపించినాయి ఉన్నాయంట నా దగ్గర.
ఫోన్పేలు ఉన్నాయంట.
పొరపాటు
ఫోన్పే కూడా చూపిస్తాడు కానీ
చూస్తే దాని ప్రకారం చేసుకోవచ్చు. కానండి, మనము ఒకసారి కేసు రాసి ట్యాక్స్ లేనప్పుడు కేసు రాసినాము, ఒకసారి బదులు నాటితే లోకల్ కదా కట్టుకుంటారని ఇచ్చిపెట్టినాము. ఇచ్చిపెట్టిన తర్వాత కూడా అదే క్రమం నడుస్తుంటే సెకండ్ టైం ఓవర్లోడ్ దొరికింది, కేసు రాసినాము, సీజ్ చేసినాము.
ఇప్పుడు ఆ బండి మీద ఓవర్లోడ్ లేదంటున్నారు సార్.
ఉన్నది, కాటా చిట్ అన్నీ ఉన్నాయి కదా, ఓవర్లోడ్ లేకపోతే సీజింగ్ ఎందుకు ఉంటుంది?
మీరు వేయింగ్ చేశారా?
చేయించాము.
ఓవర్లోడ్ బండ్లు వందలాది
ఇప్పుడు జరిగిన విషయం కాదు ఇది, లాస్ట్ ఇయర్ జరిగింది. ఇప్పుడు ఈ రోజు జరిగింది ఏంటంటే నిన్న నైట్ వేరే ఫిట్నెస్ గురించి తన బండి ఏదో కేసు అయిందని చెప్పేసి నా వెనకాలే పడుతున్నారు అన్న ఫీలింగ్ లో తను ఉన్నాడు.
ఆయన అనేది ప్రధాన ఆరోపణ ఏంటంటే సార్, 8,000 ఇచ్చిన బండ్లను వదిలిపెడుతున్నారు, ఇవ్వని బండ్లను మాత్రమే సీజ్ చేస్తున్నారని ఆరోపణ.
లేదండి, తప్పండి. అది
పోతున్నాయి కదా సార్ వందల లారీలు వాస్తవానికి.
ఓవర్లోడ్ పోతున్నా కదా సార్, రోజు పొద్దున్న పోతున్నా కదా ఓవర్లోడ్.
స్పెషల్ ట్రైన్ నడుస్తుంది, ఇంకా డే నైట్ 24 అవర్స్
పెద్దపల్లి దుమ్ము కొట్టుకుంటే రోజు ఓవర్లోడ్ పోతున్నా సార్.
రాస్తూనే ఉన్నాము, రెగ్యులర్ కేసు రాస్తూనే ఉన్నాము, టార్గెట్ చూపిస్తున్నాం.
ఇప్పటివరకు ఎన్ని చేసారు సార్, ఎన్ని చేసారు కేసులు
రాలిపోతుంది
అందాజా ఇప్పుడు ఈ వీక్లో ఒక 6 వెహికల్స్ అయినాయి.
వందలాది లారీలు వెళ్తున్నాయి సార్. మీరు కారు మాత్రమే వారంలో 6 మాత్రమే సీజ్ చేసినారు.
రోజు బూడిదలో
ఇంకా అధికారులు ఉన్నారు కదా, వేరే వేరే అధికారులు, వేరే వేరే ఇంకా అన్ని కలుపుకొని హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ అవుతా ఉంటాయి.
మీరు కానీ మీ సిబ్బంది కానీ ఈ మధ్య ఎప్పుడైనా ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నారా?
అసలు అతను నేను లాస్ట్ ఇయర్ చూసినాను అతన్ని. అది కూడా రిలీజ్ ఆర్డర్ కోసం వస్తే నా పవర్స్ లేవు రిలీజ్ ఆర్డర్, మీరు అక్కడ చేసుకోవాలని చెప్పి పంపిస్తాను.
ముఖ్యమైన ఆరోపణ ఏంటంటే లోకల్ బండ్లను కూడా మేము లోకల్ నడుపుతున్నాం, మమ్మల్ని విడిచిపెడతలేరు, కానీ వేరే కాడి బండ్లను మాత్రం ఏమంటలేరు అనేది ఒక ఆరోపణ.
ఇప్పుడు లారీ యూనియన్ అసోసియేషన్ ఉన్నది, పెద్దపల్లి ఉన్నది, సుల్తానాబాద్ ఉన్నది, రామగుండం ఉన్నది, కొన్ని వందల బండ్లు ఉన్నాయి. ఎవరు చేయని ఆరోపణ ఇది ఒక్కరిని ఎందుకు చేస్తాడు? ఈయన ఇది కట్టుకుంటే క్లియర్ ఉంటుంది కదా. వాళ్ళందరూ కట్టుకుని తిప్పుతున్నారు, నీట్గా ఫిట్నెస్ అన్నీ చేయించుకుంటున్నారు. మరి వాళ్ళకి లేని ఇబ్బంది మరి ఈయన ఒక్కరికి ఎందుకు వస్తుంది?
నా దగ్గర డబ్బులు లేక నేను వాళ్ళకి 8,000 ఇస్తలేను కాబట్టి.
ఫిట్నెస్ చేయించుకోవాలి కదా సార్. ఇప్పుడు బండి అన్న తర్వాత.